హాయ్ అండి, ఇవి జొన్న పిండితో చేసిన రొట్టెలనండి, లేదా స్నాక్ ఐటమ్ అనండి, ఏదైనా అనుకోవచ్చు. చాలా టేస్ట్గాను తినటానికి చాలా టేస్ట్గా ఉంటాయి, గట్టిగా కూడా ఉండవు. మీరు రాత్రి డిన్నర్గానైనా తినచ్చు, ఉదయం బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, లేదా సాయంత్రం స్నాక్గా తినచ్చు. Welcome to Aha kitchen, నేను మీ అనురాధ. దీనికోసం మనం ఒక ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, తగినన్ని పచ్చిమిర్చి తీసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఒక కప్పు కానీ మీకు కావాల్సినంత జొన్నపిండి తీసుకొని గంట సేపు నానబెట్టిన శనగపప్పుని ఒక్క గరిట కానీ లేదా ఒక్క స్పూన్ కానీ మన పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత మనం మిక్సీ చేసుకున్న బరకగా మిక్సీ చేసుకోండి దీన్ని. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లాన్ని ఈ పేస్ట్ కూడా వేసి కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు వేసి దీని అంతటిని బాగా కలుపుకోండి. ముందుగానే పొయ్యి మీద మనం పిండి ఎంత వేస్తున్నామో అన్ని నీళ్ళు పొయ్యి మీద పెట్టుకోండి. ఆ నీళ్ళు బాగా తెరలాలి, అంటే గుడగుడ ఉడుకుతూ ఉన్న నీళ్ళు తెచ్చుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం కలర్ కోసం పసుపు వేసుకోండి. తర్వాత ఈ బాగా మరిగే నీళ్ళని కాస్త కాస్త పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోండి. ముందు స్పూన్తో కలుపుకోండి, చేయి కాలుతుంది. జొన్న పిండిలో జిగురు ఉండదు కాబట్టి ఇలా ఖచ్చితంగా మనం వేడి నీళ్ళు పోసి మాత్రమే కలుపుకోవాలి. అలా కలుపుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి, మనం చేసుకోవడానికి కూడా బాగుంటాయి. ఇలా మనకి ఎన్ని నీళ్ళు పడతాయో అన్ని చూసుకుంటూ పోసుకుంటూ ఈ పిండి అంతటిని చపాతీ పిండి కన్నా ఇంకొంచెం మెత్తగా కలుపుకోండి. చపాతీ పిండి కొంచెం గట్టిగా కలుపుకుంటాం కదా, దానికన్నా ఇంకొంచెం గట్టి ఇంకొంచెం పలచగా కలుపుకోండి. స్ప్రెడ్ చేసుకోవటానికి బాగుంటుంది. మరీ గట్టిగా కలిపారంటే ఇరిగిపోతాయి. ఇదిగో ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ముద్ద చేస్తే మొత్తం నున్నగా అలా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇవి పిల్లలు పెద్దలు అందరూ చక్కగా ఇష్టపడతారు. ఒక్కసారి చేసుకొని చూడండి, టేస్ట్ అమోఘంగా ఉంటుంది. జొన్న పిండితో ఏం చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. తర్వాత తడి క్లాత్ కానీ లేదా ఒక అరిటాక్ కానీ తీసుకొని తడి క్లాత్ మీదే చేసుకోవాలి, లేదా అరిటాక్ మీద చేసుకోవచ్చు, లేదా బటర్ పేపర్ ఉన్నా చేసుకోవచ్చు. ఇలా చక్కగా కొంచెం చిన్న సైజే చేసుకోండి, ఎందుకంటే ఇవి ఈజీగా ఇరిగిపోతాయి కాబట్టి. ఇలా అంతా ఈవెన్గా చేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకోండి. ఇవి పిల్లలు పెద్దలు అందరూ తినేటప్పుడు పిల్లలకు కావాలంటే కొంచెం నూనె ఎక్కువ వేసి కాల్చండి, పెద్దలకి మళ్ళీ చక్కగా చాలా తక్కువ వేసి ఒక అర స్పూన్ నూనెతోనే ఇవి కాల్చుకోవచ్చు. దీనిలో అన్నీ వేసాం కాబట్టి రుచి చాలా అమోఘంగా ఉంటుంది. ఇలా దీన్ని ప్యాన్లో వేసేసుకోండి. అరిటాకుతో అయితే అలాగే వేయొచ్చు, వేసి అరిటాకు తీసేయచ్చు.
ఇప్పుడు దీన్ని కొంచెం లో ఫ్లేమ్లోనే రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. ఇది మంచి కలర్ కూడా వస్తుంది. చూడండి, మనం పసుపు వేయడం వల్ల ఈ ఎల్లో కలర్ వచ్చింది, లేదంటే తెల్లగా ఉంటాయి ఇవి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేటట్టు కాల్చుకోండి. నూనె మాత్రం చాలా తక్కువే పడుతుంది. ఇంకా నూనె ఇంకా తక్కువ తినేవాళ్ళు ఇంకా తక్కువ వేసుకోండి. ఇలా చేసుకొని ఎన్ని తిన్నా కూడా ఫ్యాట్ పెరగకుండా ఉంటుంది. బరువు
తగ్గాలి అని అనుకునే వారికి
ఇది మంచి ఆహారం. ఇవి కనుక
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.